ఒకూర్లో ఒక రాజుండేటోడు. ఆయనకొకరోజు మూర్ఖులంటే ఎట్లా ఉంటారో చూడాలి అనిపించింది. వెంటనే మంత్రిని పిలిపించి, మంత్రి మంత్రి, నాకు మూర్ఖులు ఎట్లా ఉంటారో చూడాలని ఉంది. నువ్వెట్లాగైనా సరే వచ్చే నెల 1వ తేదీ సాయంత్రం కల్లా 7 మంది మూర్ఖుల్ని పట్టుకుని నా దగ్గరికి తీసుకుని రావాలా అన్నాడు. రాజు చెప్పినాక చెయ్యాలిగదా. మంత్రి లోపల్లోపల గొణుక్కుంటూ మూర్ఖుల కోసం బయలుదేరినాడు. అట్లా వెతుకుతా పోతా ఉంటే దారిలో ఒకడు చెట్టు కింద ఏందో వెతుకుతా కనబడినాడు. మంత్రి వాని దగ్గరికి పోయి, ఏమ్రా, ఏం పోయింది, ఎందుకు వెతుకుతా ఉన్నావు అని అడిగినాడు. దానికి వాడు, నా పెండ్లినాడు మా అత్త పెట్టిన బంగారు ఉంగరం పోయింది, దానికోసం వెతుకుతూ ఉన్నా అన్నాడు. అప్పుడా మంత్రి, అట్లాగా, ఉంగరం యాడ పడిపోయింది అని అడిగినాడు. దానికి వాడు దూరంగా వేలు చూపిస్తూ, అదిగో అక్కడ ముండ్ల కంపల్లేవు, దాంట్లలో పడిపోయింది అన్నాడు. దానికి మంత్రి ఆశ్చర్యపోతా, ఉంగరం అక్కడ ముండ్ల కంపల్లో పడిపోతే మరి నువ్వేమీ ఇక్కడ చెట్టు కింద వెతుకుతా ఉన్నావు అని అడిగాడు. దానికి వాడు కోపంగా, అక్కడంతా ముల్లులు ఎట్లా ఉన్నాయో చూడు, దానికి తోడు ఎండ సుర్రుమంటోంది. ఆ ఎండలో ముండ్ల మధ్య ఎదకడం కన్నా సల్లగా ఈ చెట్టు నీడని ఎదగడం మేలు కదా అన్నాడు. వస్తువు పోయిన చోట వెతుక్కోకుండా వేరొక చోట వెతుకుతా ఉన్నవాణ్ణి చూసి మంత్రి, అమ్మయ్య, ఒక మూర్ఖుడు దొరికినాడు అని లోలోపల నవ్వుకుని, ఆ వచ్చే నెల 1వ తేదీ సాయంత్రం రాజభవనానికి రా, రాజుకి నీ తెలివితేటల గురించి చెప్పి ఇంతకంటే మంచి ఉంగరమిప్పిస్తా అన్నాడు. వాడు సరేనని తలూపినాడు. మంత్రి ఇంకో మూర్ఖుని కోసం వెతుకుతా పోసాగినాడు. అట్లా పోతా ఉంటే ఒకడు నెత్తిన గడ్డిమోపు పెట్టుకుని గుర్రం మీద కూర్చుని వస్తా కనపడినాడు. అది చూసి మంత్రి ఆశ్చర్యపోయి, గడ్డిమోపు గుర్రం మీద పెట్టుకుని రాకుండా నెత్తిమీద పెట్టుకుని వస్తా ఉన్నావు, ఏంది సంగతి అని అడిగినాడు. దానికి వాడు, ఏం చేయమంటారు మహామంత్రి, గుర్రం ముసలిదైపోయింది, నన్ను మోయడానికే దానికి శక్తి లేదు, ఇంక గడ్డి మోపునే మోస్తాది, అందుకే దానిమీద బరువు పెట్టకుండా నేనే గడ్డి మోపు మోస్తా ఉన్నా అన్నాడు. గడ్డిమోపు నెత్తిమీద పెట్టుకున్నా గుర్రం మీద పెట్టుకున్నా ఒకటే అని తెలియని వాడి మూర్ఖత్వానికి మంత్రి ఆశ్చర్యపోయి, హమ్మయ్య, మరో మూర్ఖుడు దొరికినాడని లోలోపల నవ్వుకుని, వచ్చే నెల 1వ తేదీ సాయంత్రం రాజభవనానికి రా, నీ మంచితనం గురించి చెప్పి రాజుతో మంచి బహుమానమిప్పిస్తా అన్నాడు. వాడు సరే అని తలూపినాడు.
మంత్రి మూడో మూర్ఖుని కోసం వెతుకుతా పోసాగినాడు. అట్లా పోతా ఉంటే ఒకరోజు ఒకచోట ఇద్దరు కింద మీద పడి కొట్టుకుంటా కనబడినారు. అది చూసి మంత్రి ఉరుక్కుంటూ పోయి వాళ్ళిద్దర్నీ విడిపించి, ఎందుకట్లా కొట్టుకుంటా ఉన్నారు, ఏంది మీ బాధ అని అడిగినాడు. దానికి ఒకడు కోపంగా, చూడు మంత్రి, వీడు నా బంగారం లాంటి ఆవును చంపుతానంటున్నాడు అన్నాడు. మంత్రి రెండోవాని వైపు చూసేసరికి వాడు కోపంగా, ఆ దొంగ సచ్చింది, నా తోటంతా తిని పాడు చేస్తా ఉంటే ఎట్లా ఊరుకునేది, అందుకే సంపుతానంటున్నా అన్నాడు. మంత్రి కాసేపు ఆలోచించి, ఇంతకీ నీ తోట యాడుంది అన్నాడు. దానికి వాడు, తోట ఇంకా ఎయ్యలేదు గదా అన్నాడు. ఆ మాటలకి మంత్రి ఆశ్చర్యపోయి రెండో వానికెళ్ళి తిరిగి, మరి నీ ఆవేది అన్నాడు. దానికి వాడు, ఇంకా కొనలేదు గదా అన్నాడు. మంత్రి ఆ మాటలకు మరింత ఆశ్చర్యపోయి, నువ్వు తోట ఎయ్యలేదు, వాడు ఆవు కొనలేదు, మరెందుకిద్దరు కొట్లాడుకుంటా ఉన్నారు అని అడిగినాడు. దానికి ఒకడు, నేను మా ఇంటి పక్కనే తోట ఎయ్యాలనుకుంటా ఉన్నా, వానిది మా పక్కిల్లే, వాడు ఆవును కొనాలి అనుకుంటా ఉన్నాడు. రేపొద్దున ఆ ఆవు పక్కనే ఉంది గదా అని నా తోటలోకి వచ్చి పాడు చేస్తాది గదా అన్నాడు. వాళ్ళిద్దర్నీ చూసి మంత్రి లోలోపల నవ్వుకుని, హమ్మయ్య, ఈసారి ఏకంగా ఇద్దరు మూర్ఖులు దొరికినారని సంబరపడి, వచ్చే నెల 1వ తేదీ సాయంత్రం రాజభవనానికి రండి, రాజుకు చెప్పి మీ తగువు తీరుస్తా అన్నాడు. వాళ్ళు సరేనని తలూపినారు. మంత్రి ఐదో మూర్ఖుని కోసం వెతుకుతా పోసాగినాడు. అట్లా పోతా ఉంటే ఒకచోట ఒకడు ఏడుస్తా ఆకాశం కేసి చూస్తా కనబడినాడు. మంత్రి వాణ్ణి చూసి, ఎందుకట్లా ఆకాశంలో వెతుకుతా ఏడుస్తా ఉన్నావు, ఏంది నీ బాధ అని అడిగినాడు. దానికి వాడు ఏడుస్తా,
ఏం చెప్పమంటావు మహామంత్రి, పోయిన నెల నా మిత్రుడొకడు తీర్థయాత్రలకని పోతా పోతా దాచిపెట్టమని ఒక చెంబు నిండా బంగారు వరహాలిచ్చి పోయినాడు. రాత్రిపూట ఏ దొంగలో వస్తే కష్టం కదా, అందుకని అర్ధరాత్రి ఎవరూ చూడకుండా ఈ అడవిలో ఒక గుంత తీసి దాసిపెట్టినా. యాడ దాసిపెట్టినామో గుర్తుకు పెట్టుకోవాలి కదా. అంతా వెతికితే సరిగ్గా గుంత పైనే ఒక నల్ల మేఘం పెద్దది కనబడింది. దాన్ని గుర్తు పెట్టుకున్నా. నా మిత్రుడు వచ్చేది రేపే, వాని సెంబు వానికిద్దామని ఈడకొచ్చి చూస్తే ఆ మేఘం యాడా కనబడడం లేదు. ఎవడో వరహాలతో పాటు మేఘాన్ని కూడా ఎత్తుకొని పోయినట్టున్నాడు.
అందుకే ఏడన్నా కనబడతాయేమోనని వెతుకుతా ఉన్నా
అన్నాడు. ఆ మాట విన్న మంత్రి, ఎవడైనా గాలికి చెదిరిపోయే మేఘాన్ని గుర్తుపెట్టుకుంటాడా మూర్ఖుడు కాకపోతే అని లోలోపల నవ్వుకుని, వచ్చే నెల 1వ తేదీ సాయంత్రం రాజభవనానికి రా, రాజుకు చెప్పి నీ చెంబు బంగారం నీకిప్పిస్తా అన్నాడు. వాడు సరేనని తలూపినాడు. 1వ తేదీ సాయంత్రానికి వాళ్లంతా రాజభవనానికి చేరుకున్నారు. మంత్రి వాళ్లు చేసిన పనులన్నీ ఒక్కొక్కటి వివరించి చెబుతా ఉంటే రాజు వాళ్ల మూర్ఖత్వానికి కిందా మీదా పడి నవ్వినాడు. ఆ తర్వాత రాజు వాళ్ళందర్నీ లెక్కబెట్టి,
అవును, నేను 7 మంది మూర్ఖుల్ని తెమ్మంటే నువ్వేంటి 5 మందినే తీసుకొచ్చినావు
అని అడిగినాడు. దానికి మంత్రి, నువ్వేమీ అననని మాటిస్తే మిగతా ఆ ఇద్దర్ని కూడా చూపిస్తా రాజా అన్నాడు. సరేనని రాజు మాట ఇచ్చినాడు. అప్పుడు మంత్రి, ఆ మిగతా ఇద్దరు ఎవరో కాదు మహారాజా, నువ్వు నేను అన్నాడు. దానికి రాజు ఆశ్చర్యపోతూ,
మనిద్దరమా? అదెట్లా
అన్నాడు. అప్పుడు మంత్రి, చూడు రాజా, ఈ దేశాన్ని పరిపాలించాల్సింది నువ్వు నేనే కదా. మనం ప్రజల గురించి వాళ్ల బాగోగుల గురించి ఆలోచించాలి కాని ఇట్లా మూర్ఖుల గురించి ఆలోచిస్తే ఎట్లా? నెల రోజుల పాటు పరిపాలన గాలికి వదిలేసి మూర్ఖుల్ని పట్టుకుని రమ్మన్నా నువ్వొక మూర్ఖుడివి. నువ్వు అట్లా చెప్పడం ఆలస్యం, మారు మాట్లాడకుండా సరేనంటూ అన్నీ వదిలేసి బయలుదేరిన నేనొక మూర్ఖుణ్ణి, నిజమా కాదా అన్నాడు. ఆ మాటలకు తప్పు తెలుసుకున్న రాజు చిరునవ్వుతో మంత్రి భుజం తట్టి మెచ్చుకున్నాడు.